హరి ఓం. నమస్కార. Auro Surya శ్రోతలకు స్వాగతం. అందరికీ కూడా సాదరం వందనాన్ని. మనం శ్రీ అరవిందుల యోగం చూస్తున్నాము. ఇది చదివితే అర్థమవుతుందండి. కాకపోతే దీన్ని ఎక్కువ మనం గమనించాల్సింది ఏంటంటే ప్రాక్టికల్గా మనం ఎంతవరకు చేయగలుగుతున్నాం, చేయగలము అని. అంటే ఈ Auro Surya ద్వారా ప్రయత్నం అంతా కూడా ఇదంతా కూడా నా సాధనేనండి. ఓకే, అంటే ఎలాగండి అంటే అర్థం చేసుకోవడానికి ప్రయత్నం, అర్థం చేసుకుని ఆచరించడానికి చేసే ప్రయత్నం. ఇలా ఒకళ్ళకి అర్థమయ్యేలా చెప్పడం కోసం అనేటువంటిది కనుక ప్రయత్నం చేస్తే దానివల్ల ఇంకా ఎక్కువ అవగాహనలోకి వస్తుంది కదా అనేటువంటి ఒక ఆలోచన. అందుకోసం ఇది మనం ఇంకొంచెం అర్థం చేసుకోవడం కోసం చాలా స్లోగా చిన్న చిన్న మాటలే తెలుసుకుంటూ వెళ్తున్నాం. ఇందులో ఇంతకుముందు మనం చదువుకున్న దాంట్లో కుయుక్తులు కలిగి ఉండడము, తికమక కలిగి ఉండడము, ఎదురు తిరిగేది ఏదైనా కూడా, అంటే ఏదైనా నిరాకరిస్తే ఆ నిరాకరించేదిగా ఉండకూడదు అని చెప్పుకున్నాం. అంటే ఇక్కడ నిరాకరించటం అంటే ఏంటంటేనండి, ఇక్కడ అంటే బ్యాడ్ లక్ ఏంటంటే మనకే తెలీదు. మనం కూర్చుంటాం, కృప కోసమే కూర్చున్నామనే కూర్చుంటాం, చేస్తాం. కేవలం ఒక చోట కూర్చునే కాదనుకోండి, మనం ఏది చేస్తున్నా మనం అదే యాస్పైర్ చేస్తాం. కాకపోతే మనలో ఎక్కడో ఆపాదమస్తకం బయట కానీ లోపల కానీ దాని మీద అంతా కూడా ఆ కృపనే కోరుకుంటోందా అనేటువంటిది చాలా గమనించుకోవాలండి. చాలా మైన్యూట్ విషయాలు అంటారు చూస్తారు, సూక్ష్మంగా కూడా. ఓకే, అందు మీద కొంచెం మనం దృష్టి ఎక్కువ పెట్టవలసి ఉంటుంది. ఎందుకంటే ఆ కృప కావాలి అంటే ఎందుకండి అంటే ఆ కృప అనేది కేవలం ఏదో మనసులోకి ఒక్కటే రావాలి అని మనసు ఒక్కటినే పెట్టుకుంటామండి అంటే కాదు అంటున్నారు శ్రీ అరవిందులు. ఓకే, అలా కాకుండా ఆంతరంగా బాహ్యంగా అంగ ప్రత్యంగాలన్నింటిలోకి ఆ శక్తి రావాలి అనేటువంటి ఒక అభీప్సతో ఉండాలి. అన్నిట్లోకి అది ఆ శక్తి రావాలి అంటే మనం ఉండే ప్రతి అంగము కోరుకోవాలి. మన బాడీలో ఉండే ప్రతి భాగము కూడా ఈ లెక్కని ఆ ఆస్పిరేషన్లో ఉండాలి.
ఆ ఆకాంక్షలో ఉండాలి. ఉంటేనే ఆ కృప వస్తుంది. కృప వచ్చింది, మనలోకి వచ్చింది అంటే మనలో, మన ద్వారా, మన చేత, మన కోసం ఆ యోగా ఆ కృపే చేయిస్తుంది. అందుకని సాధకులుగా మనం అటు ఆధ్యాత్మికంగా ముందుకు వెళ్దాం అనుకుంటుంటే, ఆధ్యాత్మికంగా ఉంటే భౌతికం దూరం అయిపోతుంది అని కాదండి. మనం ఆధ్యాత్మికంగా అలా ముందుకు వెళ్తుంటే మన భౌతికం నుంచి కూడా ఒక ఆధ్యాత్మికమైన మెసేజే వస్తుంది బయటికి, అది చుట్టూ ప్రభావితం చేస్తుంది. అంటే మన గురించి మనం తెలుసుకోవడమే కదండి ఆధ్యాత్మికం అంటే. అయితే ఇందులో ఇవాళ చెప్పుకునే ఇంకో చిన్న పాయింట్ ఏంటంటే, సత్తాలో ఒక భాగం సమర్పణమై మరొక భాగం అలా కాకుండా తానుగానే ఉండిపోతే, తన దారిన తాను పోతూ ఉంటే, షరతులు విధిస్తూ ఉంటే, ప్రతిసారి అలాగే జరుగుతూ ఉంటే దివ్యానుగ్రహాన్ని నీవే నీ నుంచి దూరంగా నెట్టివేస్తున్నావు అని తెలుసుకో. నెట్టివేస్తున్నావన్నమాట అంటున్నారు. అంటే అదే ఇప్పుడు చెప్పుకున్నామండి. ఓకే, కూర్చున్నాము, మనసు కోరుకుంటోంది, శరీరం సహకరించట్లేదు, ఏదో కోరుకుంటోంది. అలాగా శరీరం కదలకుండా కూర్చుంది, మనసు అందు మీద లేదు, ఏదో కోరుకుంటోంది, ఇవేనండి. రైట్? ఇలాగ కనుక ఉంటే అది నాకు ఇది అక్కర్లేదు అని కానీ, అది అందు మీద కావాలి అనేటువంటి తీవ్రమైనటువంటి కోరిక లేకుండా ఉండడం కానీ కనుక ఉంటే దానివల్ల దైవానుగ్రహం రాదు. అలా ఉండడం వల్ల మనం ఒకవైపు కావాలి అని కోరుకుంటున్నాం కనుక వద్దాము అనుకుంటున్న దైవానుగ్రహాన్ని మనమే దూరం చేసుకుంటున్నాము అని తెలుసుకోవాలి అని అంటున్నారు. అందుకని మొత్తం మన ఆకాంక్ష అంతా కూడా సంపూర్ణ ఆకాంక్షలో ఉన్నామా లేదా అనేటువంటిది మనల్ని మనం గమనించుకోవాలి. మరి అంటే ఇందులో ఇంతవరకు శ్రీ అరవిందులు చెప్పింది చెప్పుకుంటూ, అంటే ఇప్పుడు మనందరి కోసం మరి ఏం చేయాలండి, మరి భౌతికం ఏం చేయాలండి అంటే మన అందరికీ కూడా తెలిసిన విషయాలే అయి ఉంటే మనకి ఫిజికల్గా ఆ యోగా, చిన్న చిన్న ఎక్సర్సైజ్లు అనండి, ఇప్పుడు వర్కౌట్లు అవి ఇవి అంటారు, అలా ఏదో చేస్తే మన బాడీ కూడా మన మాట వింటుంది. అప్పుడు మొత్తానికి దాన్ని కూర్చోపెట్టగలుగుతాం అనేటువంటిది ఒక చిన్న విషయం మీతో చెప్పాలి అనిపించి చెప్తున్నాను. అందరం కూడా శ్రీ అరవిందుల ఈ యోగా ఏదైతే ఉందో, మానవుడు దివ్య మానవులు అవ్వాలి అనేటువంటి ఒక తపస్సుతో ఆయన సంపాదించినటువంటి దాన్ని మనందరికీ తెలియజేస్తున్నారు కనుక దాన్ని అర్థం చేసుకుందాం, ఆచరిద్దాం. ఓం నమో నమః. జయతు జయతు భారతం.